మనం ఏదో హెలికాప్టర్ నుంచి ఎక్కినప్పుడు కిందన చిన్నగా కనిపిస్తాయి కదా, సో అట్లా కనిపిస్తాయి అనమాట. వెనకాల వ్యూ పాయింట్ చూసారు కదా ఎంత బాగుందో. మనం చనిపోయిన తర్వాత స్వర్గానికి వెళ్తాము నరకానికి వెళ్తామో నాకు తెలియదు, కానీ భూలోకంలో ఉన్నప్పుడు మాత్రం ఇది ఒక స్వర్గం అని నేను చెప్తాను. ఎందుకంటే అంత బాగుంది. మీరు లైవ్లో ఎక్స్పీరియన్స్ చేస్తే అది ఎలా బ్యాలెన్సింగ్ అయిందో కూడా మనకు డౌట్ వచ్చేస్తుంది అనమాట. ఆ రాయి పైన ఎక్కి మేము వీడియో తీసుకోవాలంటే కాలు వణుకొచ్చేసాయి, అంత దారుణంగా ఉంది ఆ రాయి అయితే. సో వెనకాల అయితే మనకు Thonkota అనే చిన్న గ్రామం కనిపిస్తుంది. సో అది అల్లూరి సీతారామరాజు జిల్లాలోనే ఉంది. అండ్ మనం దగ్గరకు వచ్చేసాం అనమాట. వెనకాల ఉంది ఆ వ్యూ పాయింట్. ఇప్పుడు కాసేపట్లో మనం అక్కడికి వెళ్ళబోతున్నాం. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ వ్యూ పాయింట్ ఎలా ఉందో మీకు క్లియర్గా చూపిస్తాను. అండ్ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి మీరు లైక్ చేసి కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్లో పెట్టుకోండి. సో that నేను ఫ్యూచర్లో చేయబోయే వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. అండ్ వితౌట్ ఎనీ లేట్ మనం అయితే ఆ వ్యూ పాయింట్ చూడడానికి వెళ్ళిపోదాం. లొకేషన్ అయితే చాలా బాగుంది అండ్ నల్లటి మబ్బులు కూడా వస్తున్నాయి. సో మీకు దగ్గరగా వెళ్ళిన తర్వాత ఇంకా క్లియర్గా చూడొచ్చు. మనం మీకు స్టార్ట్ అయిపోదాం పదండి. సో గైస్ వెనకాల చూస్తున్నారు కదా ఎంత బాగా ఉందో లొకేషన్. మనం ఇంకా ముందుకెళ్ళిపోదాం. ఈ వీడియో తీయడానికి నాకు చాలా లేట్ అయింది, ఎందుకంటే ఇక్కడ రావడానికి కానీ నా దగ్గర సరైన సోర్స్ లేదు అండ్ సరైన టైం కూడా లేదనమాట. సో ఈసారి అయితే మంచిగా టైం చూసుకొని నేనైతే మీకు చూపిద్దామని ప్రత్యేకమైన ఇంట్రెస్ట్తో ముందుకెళ్తున్నా. సో వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. మన ఎఫర్ట్స్ అయితే ఏమాత్రం వేస్ట్ అవ్వకూడదని చెప్పేసి నమ్ముతున్నాను. అసలు ఇది మన కంట్రీ అయినా లేకపోతే వేరే అదర్ కంట్రీస్కి వచ్చామా అన్నంత ఫీలింగ్ కలుగుతుంది. మీరు వీడియోలో కాదు కానీ మీరు డైరెక్ట్గా వచ్చి చూస్తే అసలు ఇదేంటబ్బా నిజంగానే మన ఏరియాలో మన గిరిజన ప్రాంతాల్లో ఇంత అందమైన ప్రదేశం ఉందా అని చెప్పేసి మీకే డౌట్ వస్తుంది. సో ఇది రియాలిటీ అనమాట. ఇప్పుడైతే మీకు ఏదో సినిమాలో చూపించినట్టు ఉండొచ్చు, కానీ ఇప్పుడైతే మాత్రం మాకు లైవ్లో చూస్తున్నందుకు it's a very amazing thing అనమాట. వర్షాకాలంలో అయితే మబ్బులు అసలు దంచేసాయి. ఆ వ్యూ పాయింట్ కానీ ఆ లొకేషన్ కానీ ప్రతిదీ చాలా బాగున్నాయి. బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు అనమాట. సినిమా షూటింగ్ కానీ లేకపోతే షార్ట్ ఫిల్మ్స్ కానీ ప్రీ వెడ్డింగ్ షూట్స్ కానీ ఇలాంటివి ఉంటాయి కదా, సో అలాంటి వాటికైతే చాలా బెస్ట్ ప్లేస్ ఇది. అలా వెళ్తున్న కొద్దీ చాలా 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 ఆనందంగా అనిపిస్తుంది. ఫస్ట్ అలా పైకి ఎక్కుదాం, పైకి ఎక్కి అలా దిగుదాం. ఈ తూనీగలు, పచ్చని వాతావరణం, మబ్బులు, వాన, చాలా పెద్ద విస్తీర్ణంలో ఇలా మొత్తం పరుచుకుపోయింది. అలా ఎత్తైన కొండ మీద ఉన్నాం ప్రస్తుతానికి మనం అనమాట. సో ఇది మొత్తం రాయి అనమాట, నల్లటి రాయి. So it's a very beautiful amazing situation and beautiful feeling కూడా వచ్చేస్తుంది. ఆడైతే ఆగలేక అటు పారిపోయాడు, మనం కూడా వెళ్ళిపోదాం రండి. ఇంకా మాట్లాడుకుంటూ ఉంటే బోర్ కొట్టేస్తుంది.
పరిగెట్టు, పర్లేదు, పరిగెట్టుకుంటూ వెళ్దాం, అసలు ఆగలేకపోతున్నా అనమాట. సో ఇలాంటి ఒక అమేజింగ్ రోజు, ఇలాంటి ఒక బ్యూటిఫుల్ డే మన లైఫ్లో వచ్చినప్పుడు మన నోట్లో నుంచి మాటలు కూడా రావు, ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదనమాట. సో సిచ్యువేషన్ సేమ్ నాది కూడా అలాగే ఉంది ఈరోజు, ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే బ్యూటిఫుల్ లొకేషన్ అనమాట. ఇక్కడ నుంచి ఈ ఊరు నుంచి వాటర్ అనేది కిందన ఈ చాపరాయి ఉంది కదా, దాని మీద నుంచి వెళ్ళి ఆ లోయలో పడుతున్నాయి వాటర్. ఎంత బాగుందంటే అసలు ఇది మన ఊరేనా లేకపోతే ఇంకెక్కడికైనా వేరే ప్రదేశానికి దూరంగా వచ్చామా అనంత ఫీలింగ్ కలుగుతుంది. సో మనం ఇంకా కిందకి వెళ్దాం, నాకైతే అసలు ఆగాలని లేదు. సో గైస్ మీకు ఒక వీడియోలో చెప్పుంటాను, సో ఈ కొండ నుంచి పెదబయలు వాటర్ ఫాల్స్ కనిపిస్తాయని చెప్పేసి. గాయస్ మీకు అది గుర్తుందా? పెదబయలు వాటర్ ఫాల్స్ అనమాట అది. సో ఆ పెదబయలు వాటర్ ఫాల్స్ అక్కడ మీరు చూడొచ్చు. అక్కడ ఆల్రెడీ మనం ఒక వీడియో తీసాం పెదబయలు వాటర్ ఫాల్స్ అని. చాలామంది హెడ్డింగ్స్ మారుస్తూ ఉంటారు, బాహుబలి వాటర్ ఫాల్స్ అని చెప్పేసి చాలామంది హెడ్డింగ్స్ మారుస్తూ ఆ వాటర్ ఫాల్స్ ఉంది కదా, ఆ పర్టికులర్ వాటర్ ఫాల్స్ గురించే చాలా వీడియోస్ అయితే చాలా ఛానల్స్లో మనకు కనిపిస్తాయి. సో ఈ Thonkota కొండ నుంచి అవి అయితే మనకి ఇంకా క్లియర్గా కనిపిస్తున్నాయి. So it's a very amazing day అనమాట. సో మనం ఇంకా కిందకి వెళ్ళి చూద్దాం అలాగా. నేను ఈ రోజుని ఎప్పటికీ మర్చిపోలేను అనమాట, ఎందుకంటే ఇంత మంచి డే నేను అసలు నేను నా కళ్ళతో ఎక్స్పీరియన్స్ చేస్తానని చెప్పేసి ఎప్పుడు అనుకోలేదు. సో ర్యాండమ్గా ఈరోజు ప్లాన్ చేసుకొని ఇక్కడికైతే రావడం జరిగింది. గాయస్ అసలు అమేజింగ్ అనమాట, నాకైతే ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. ఇది మన తోంకోటలోనే అండ్ మన ఏఎస్ఆర్ జిల్లాలోనే ఈ వ్యూ పాయింట్ ఉందంటే మీరు నమ్ముతారా? ఎంత బాగుందో చూసారు కదా. సో ఈ ఎత్తైన కొండపైన ఉన్నామన్నమాట, చాపరాయి పైన ఉన్నాను. Thonkota కొండలు అంటారు వీటిని. సో ఈ చాపరాయి పైన ఉండి అయితే వ్యూ పాయింట్ అయితే చాలా అద్భుతంగా కనిపిస్తుంది, మీరు చూడొచ్చు. అసలు ఏంటది, అసలు నేను ఏదో ఆకాశంలో ఉన్నంత ఫీలింగ్ వస్తుంది. మనం ఏదో హెలికాప్టర్ నుంచి ఎక్కినప్పుడు కిందన చిన్నగా కనిపిస్తాయి కదా, సో అట్లా కనిపిస్తాయి అనమాట వెనకాల. వ్యూ పాయింట్ చూసారు కదా ఎంత బాగుందో. చాలా ఎత్తైన కొండ మీద ఉన్నాం ఇప్పుడు మేము, పెద్ద ఘాటే ఎక్కొచ్చాం బైక్ తోటి. సో చాలా బాగుందన్నమాట.
మనం ఇంకా ముందుకెళ్ళి చూద్దాం. మీకు ముందుకు ఎలా ఉందో చూపిస్తాను, ఆ వ్యూ పాయింట్ అనేది చూపిస్తా, ఆగండి. సో చూస్తున్నారు కదా, ఆ వాటర్ ఫాల్ ఉంది కదా, ఆ వాటర్ అనేది మొత్తం ఆ ఊరు నుంచి వస్తుంది. ఆ వాటర్ ఆ వాటర్ అనేది కిందకి అలా వెళ్ళి ఆ లోయలకు పడుతుంది కిందన. అది పెదబయలు వాటర్ ఫాల్స్లో కలిసిపోతుంది అనమాట. So it's amazing thing that I ever had అనమాట బిఫోర్. నేను ఎప్పటికీ ఈ రోజున మర్చిపోలేను. And thank you so much God for giving this wonderful day. నేను అసలు అనుకోలేదు ఇలాంటి ఒక రోజు వస్తుందని చెప్పేసి. పదే పదే ఒకే మాట మాట్లాడుతున్నానంటే వ్యూ పాయింట్ ఎంత బాగుందో మీరు అర్థం చేసుకోవచ్చు. చాలా జాగ్రత్తగా నడవాల్సి ఉంటుంది గాయస్, ఎందుకంటే కొంచెం జారుంది కాబట్టి. ఎందుకంటే ఆ లోయలోకి మనం పడితే బా అసలు బాగోదు. చూస్తున్నారు కదా ఎంత బాగుందో అసలు ఈ వ్యూ పాయింట్ అమేజింగ్, ఒక అద్భుతమనే చెప్పాలి. మనం చనిపోయిన తర్వాత స్వర్గానికి వెళ్తాము నరకానికి వెళ్తామో నాకు తెలియదు, కానీ భూలోకంలో ఉన్నప్పుడు మాత్రం ఇది ఒక స్వర్గమని నేను చెప్తాను. ఈ పై పైనుంచి వస్తున్నాయి ఈ వాటర్, పైనుంచి వచ్చి ఇవి కిందకి వెళ్ళిపోతున్నాయి అనమాట. ఈ వాటర్ చాలా పెద్ద లోయ ఉంది, మీరు చూడొచ్చు. అక్కడ నుంచి మనం పడితే మాత్రం అసలు ఎముకలు కూడా మిగులుతాయో లేదో నాకు తెలియదు, కానీ ఈ వాటర్ అయితే చాలా పైనుంచి ఆ Thonkota అనే ఊరు ఉందని చెప్పాను కదా, అక్కడ నుంచి ఇలా కిందకు వచ్చి ఈ లోయలో ఇవన్నీ మొత్తం కిందకి పడిపోవడం జరుగుతుంది అనమాట. సో అమేజింగ్ అనమాట, it's a wonderful thing. ఇలాంటి మనం చూడడం చాలా అరుదు గాయస్. మీరు ఎక్స్ప్లోర్ చేయాలి, కానీ భూమి మీద చాలా అద్భుతమైన ఆశ్చర్యకరమైన నమ్మలేని కొన్ని ప్రదేశాలు ఉంటాయి. అందులో నేను మొదటిసారిగా చూసిన ప్లేస్ అయితే ఇదే. కొంచెం వాలుగా ఉన్న రాయి దగ్గర వెళ్ళినప్పుడు ఇలాంటివి ఎక్కువ ఉంటాయి అన్నమాట. వాటిపైన పొరపాటున కూడా మనం కాలు ఇవి పెట్టడం చేయకూడదు. చెప్పులతో వెళ్తే కొంచెం ప్రమాదం లాగా ఉందన్నమాట. కొంచెం జాగ్రత్తగా వెళ్ళరా బాబు, నాగే నువ్వు వెళ్తుంటే నా కాలు వణుకొచ్చేస్తుంది. Okay done. Oh my god guys, మీకు ప్రస్తుతానికి పెద్ద రాయి పైన ఉన్నా అనమాట. ఈ రాయి కూడా డౌట్గా ఉంది, పడిపోద్దేమో అని కిందకి. ఏరా అలానే ఉంది కదా, వీడికైతే తెగ డౌట్లు వచ్చేస్తున్నాయి అసలు బ్యాలెన్సింగ్ ఎలా అయింది, ఇంత వాలులో ఉందన్నమాట ఈ రాయి. మీకు దూరంగా వెళ్ళి చూపిస్తాను ఈ రాయి ఎలా బ్యాలెన్సింగ్ అయిందో, మీకే డౌట్ వచ్చేస్తుంది.
చూసారా ఆ రాయి? చూసారా ఆ రాయి? అది ఎలా బ్యాలెన్సింగ్ అయిందో కూడా మనకు డౌట్ వచ్చేస్తుంది అనమాట. ఆ రాయి పైన ఎక్కి మేము వీడియో తీసుకోవాలంటే కాలు వణుకొచ్చేసాయి, అంత దారుణంగా ఉంది ఆ రాయి అయితే. ఓ my God, నిజం చెప్పాలంటే అసలు ఈ సృష్టిలో చాలా అద్భుతాలు ఉంటాయి, అందులో ఈ రాయి ఒక అద్భుతంలా అనిపిస్తుంది మాకెందుకు. ఇప్పుడైతే మొత్తం మబ్బులు వచ్చాయి, ఏం కనిపించట్లేదు. జస్ట్ ఇప్పుడే వేరియేషన్ వచ్చింది, మీరు చూసారా? నా కళ్ళ ముందే అండ్ మీ కళ్ళ ముందే మబ్బులు మొత్తం అటు నుంచి కమ్ముకొచ్చాయి. ఇంకా చూసి భయపడదామన్నా కింద లోయ కనిపించట్లేదు, ఎందుకంటే మబ్బులు మొత్తం అడ్డేసాయి. బహుశా మా కోసమే అనుకుంటా వీళ్ళు భయపడిపోతున్నారని చెప్పేసి, కళ్ళు తిరుగుతాయని చెప్పేసి. Might be God has planned in a different way. ఇక మనం ఈ రాయి ఉంది కదా, ఈ రాయిని భయపడకుండా ఎక్కేయవచ్చు, ఎందుకంటే కింద లోయ కనిపించట్లేదు మాకు. సో గైస్ మేము ఇంకా వెళ్ళిపోతున్నాం, చీకటి పడిపోయింది. చీకటి అంటే పన్నెండు గంటలు అయిపోయింది అనమాట. పన్నెండు గంటలకే మబ్బులు మొత్తం ఆ లోయ నుంచి పైకి వచ్చేసాయి. ఇంకా నల్లటి మబ్బులు కూడా వచ్చాయి. వాన పడడానికి రెడీగా ఉంది, మొత్తం చీకటి అయిపోతుంది. అసలు పన్నెండు గంటలకి ఐదు గంటలు అయిపోయింది. కాబట్టి thank you so much guys, చివరి దాకా వీడియో చూసిన వాళ్ళందరికీ. సో ఫ్యూచర్లో ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఇంకా బోర్ కొట్టకుండా ఇంకా మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే క్లిక్లో పెట్టుకోండి, సో that మీరు మంచి మంచి వీడియోస్ మిస్ అవ్వకుండా చూడొచ్చు. అంటిల్ then bye bye అందరికీ.